హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసిన వంట యూట్యూబ్ ఛానల్లో చికెన్ కర్రీ, చికెన్ షేర్వా అంటారు. చికెన్ షేర్వా, రాగి సంగటి ముద్ద, నెయ్యి, అలాగే చికెన్ లెగ్ పీస్ ఫ్రై. ఈ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ పెట్టున్నాను చూడండి. దీంతో పాటు ఈ కర్రీ ఇంత టేస్టీగా, ఇంత మంచి ఫ్లేవర్ తోటి, ఇంత మంచి కలర్ తోటి ఇలా రావడానికైతే అమ్మ కూర కారం అండి. ఇది మా ఓన్గా మేము తయారు చేసిన కారము. మీకు నచ్చినట్టయితే ఇది మీకు ఆన్లైన్లో మేము కొరియర్ అనేది చేస్తాము. ఎన్ని కేజీలు కావాలన్నా అన్ని కేజీలు మేము కొరియర్ చేస్తాము. ఇందులో జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ కూడాను వేసి 3-4 రకాల ఎండుమిరపకాయలు వేసి చక్కగా హోమ్ మేడ్గా చేసిన కారపొడి. ఇది మా కారపొడి, మేము చేసిన కారపొడి, మా అమ్మ మాకు చేసిన కారపొడి. నేను చేసి మీకు ఇదనేది అందరింటికి రావాలనేది నా డ్రీమ్ అనమాట. నేను ఎప్పుడు వీడియో చేసినా సరే కూర రెడ్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్తో ఉంటుంది, మంచిగా ఉంటుంది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. అదే కారం నేను చేసి మీ అందరికి కూడా మీ ఇంటి డోర్ కొట్టి మీ ఇంటికి వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ మాది. నచ్చిన వాళ్ళు ఒక కేజీకి తక్కువ ఉండదండి, చక్కగా బుకింగ్ చేసుకోండి. మంచి వాసన వస్తుంది. ఆ కారం వేసేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని పసుపు, ఉప్పు వేసుకొని ఈ కారం వేసుకుంటే చాలండి. మంచి ఫ్లేవర్ అంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. అయితే ఈరోజు చూడండి ఎంత బాగుందో కదా, రండి తిందాం. కూర టేస్ట్ చేసి చెప్తాను నేను మీకు, ఎందుకంటే తినండి. కూర వండుతున్నప్పుడే మీ పక్కింటి వాళ్ళు, అక్క పక్క వాళ్ళు అందరూ అడుగుతారు, అంత బాగుంటుంది.
భలే ఉందా?
కావాలంటే మీరు తెచ్చుకున్న తర్వాత మీరే మా కస్టమర్లు అవుతారు. నేను 100% మీకు గ్యారంటీ ఇస్తున్నా. అంత కాన్ఫిడెన్స్ చెప్తున్నా అంటే ఆ కారం అంత ఫ్లేవర్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మిగతా ఏ గరం మసాలా పౌడర్లు వేసుకోవాల్సిన అవసరమే ఉండదు. అమ్మ కారం ఒకటి వేసుకుంటే కూర కారం ఇది. ఓకేనా?